అతి త్వరలోనే అక్కినేని ఇంట్లో మరో పెళ్లి జరగనుంది. అక్కినేని నాగార్జున రెండో తనయుడు అఖిల్ పెళ్లికి సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించి కీలక విషయాన్ని నాగార్జున వెల్లడించారు. జైనబ్ రావర్జీ అనే మహిళను అఖిల్ అక్కినేని సైలెంట్గా నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ విషయాన్ని నాగార్జున తన ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. అఖిల్ చాలా కాలం నుంచి నటి జైనబ్ రావర్జీ ప్రేమలో ఉన్నారు. అయితే మరి వీరిద్దరూ తమ రిలేషన్ను పెళ్లిగా మార్చుకోవాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే తమ ప్రేమ గురించి ఇరు కుటుంబాల్లో చెప్పడం, వారు ఓకే చెప్పడం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. అటు నాగార్జున సైతం అఖిల్ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మార్చి 24న అక్కినేని వారసుడు అఖిల్ జైనాల వివాహం ఘనంగా జరగబోతున్నట్లు తెలుస్తుంది. ఈ పెళ్లికి సంబంధించిన పూర్తి పనులను ఇరు కుటుంబ సభ్యులు చూసుకోబోతున్నారు. అయితే మరి ఈ వేడుకకు బిజినెస్ పర్సనల్తో పాటు సినీ సెలబ్రిటీలు, క్రికెటర్స్ హాజరు కాబోతున్నట్లు తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న అక్కినేని అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త వైరల్ అవుతున్నాయి. అఖిల్ మొదట శ్రియా భూపాల్ అనే అమ్మాయిని ప్రేమించాడు. వీరిద్దరికీ నిశ్చితార్థం కూడా జరిగింది. ఏం జరిగిందో తెలియదు కానీ అఖిల్తో శ్రియా భూపాల్ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంది. కొన్నాళ్ళు సింగిల్గా ఉన్న అఖిల్ తర్వాత జైనబ్ రావర్జీతో ప్రేమలో పడ్డారు. ప్రస్తుతం వీరిద్దరూ నిశ్చితార్థం చేసుకున్నారు. ఇక అఖిల్ కెరీర్ విషయానికి వస్తే అఖిల్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత అఖిల్ నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. బ్యాచిలర్ సినిమానే యావరేజ్గా నిలిచింది. ఇక భారీ అంచనాల మధ్య విడుదలైన ఏజెంట్ సినిమా అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. దీంతో ఈసారైనా హిట్ కొట్టాలని ప్లాన్ చేసుకుంటున్నాడు. దీంతో సినిమాల నుంచి అఖిల్ కొత్త గ్యాప్ తీసుకున్నాడు అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.